పీరియడ్స్ లో బయటికి వెళ్లి ఒక దెయ్యం దృష్టిలో పడ్డ ఒక అమ్మాయి కథ. ఈ వీడియో వచ్చేసరికి పార్ట్ టూ. ఎవరైనా పార్ట్ వన్ చూడకపోతే ముందు పార్ట్ వన్ చూసి ఆ తర్వాత పార్ట్ టూ చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దామా?
ఇంట్లో ఎవరో తిరుగుతున్నట్టు ఒక నల్లని ఆకారం కనిపిస్తుంది. అలానే అస్తమాను ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తుంది. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎవరో ఉంటున్నట్టే అనిపిస్తుంది.
వీటన్నిటి పరిష్కారం కోసం అమ్మ నాగులపల్లి గుడికి వెళ్దామని చెప్పి మమ్మల్ని వాళ్ళ ఇంటికైతే రమ్మని చెప్పింది. అక్కడతో పార్ట్ వన్ వీడియో అయితే ఎండ్ అయ్యింది. మేము అమ్మ వాళ్ళ ఇంటికి సండే ఈవినింగ్ వెళ్ళాము. ఇక సండే నైట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. నాగులపల్లి ఊరు సోమవారం వెళ్ళాలి, అందుకని మేము ముందు రోజు నైటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మార్నింగ్ లేవగానే అందరం కలిసి వెళ్ళొచ్చు అన్నట్టు. ఆ రోజు నైట్ పాపేమో అమ్మతో పడుకుంది, నేను మా హస్బెండ్ ఏమో వేరే గదిలో పడుకున్నాము.
నేను చాలా త్వరగా పడుకుండిపోయాను, ఎందుకంటే పొద్దున్నే నాగులపల్లి ఊరు వెళ్ళాలి కదా, త్వరగా లేవాలి అని.
ఇక మా హస్బెండ్ వచ్చేసరికి ఫోన్ చూసుకుంటూ తను పడుకునేసరికి టెన్ థర్టీ అయ్యింది.
అందరం మంచి నిద్దట్లో ఉన్నాము. ఈలోపు నాకు సడన్ గా మెలకువ వచ్చింది. నా గొంతంతా పొడారిపోతున్నట్టు ఒక్కటే దగ్గు, అసలు ఊపిరి కూడా తీసుకోలేనంత విపరీతమైన దగ్గొచ్చేస్తుంది.
చూస్తే రూమ్ లో ఒక్క వాటర్ బాటిల్ కూడా లేదు.
వాటర్ తాగకపోతే చచ్చిపోయేలా ఉన్నాను, అంత దగ్గొచ్చేస్తుంది.
మంచినీళ్లు కావాలంటే వంటగదిలోకి వెళ్ళాలి. టైం చూస్తే కరెక్ట్ గా పదకొండున్నర.
నాకేమో ఒక్కదాన్నే వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది. మా ఆయనేమో మత్తు నిద్రలో ఉన్నాడు.
ఇక తప్పక తననే నిద్ర లేపాను. అప్పుడే పడుకున్నాడేమో కదా, బాగా నిద్ర పట్టేసింది. నేను లేపగానే విసుక్కుంటూ లేచాడు. అవసరం నాది కాబట్టి తెగ బతిమిలాడాను, ప్లీజ్ నాకు తోడుగా రండి అని. మంచినీళ్ళు అయిపోయినాయి, మంచినీళ్ళ కోసం వంటగదిలోకి వెళ్ళాలంటే భయంగా ఉంది, నాతో పాటు రా అని పిలిచాను. సర్లే పద అంటూ బయటకొచ్చాడు. తనేమో డోర్ దగ్గరే నుంచున్నాడు. ఇంకా నా వెనుకే రమ్మంటే తిట్టుకుంటాడని నేనే ధైర్యం తెచ్చుకొని వంటగదిలోకి వెళ్ళాను. వెళ్ళగానే వాటర్ తీసుకొని వెంటనే బయటకు వచ్చేసాను.
కానీ డోర్ బయటే నుంచున్న మా హస్బెండ్ అక్కడ కనిపించలేదు.
చూస్తే నేను వేసిన తలుపు వేసినట్టే ఉంది. అయితే ఆయన లోపలికి వెళ్ళలేదు, బయటే ఉన్నాడు అని అర్థమైంది.
ఈలోపు నాకు ఊయాల ఊగుతున్నట్టు సౌండ్ వస్తుంది. మా ఇంటి హాల్లో ఒక పెద్ద చెక్క ఉయ్యాల ఉంది. ఎప్పుడైనా నైట్ టైం నిద్ర రాకపోతే నేను మా ఆయన ఉయ్యాల దగ్గరికి వెళ్ళి ఉయ్యాల ఊగుతూ మాట్లాడుకుండేవాళ్ళం. ఉయ్యాల సౌండ్ వినిపించగానే నాకేమనిపించిందంటే మా ఆయన ఉయ్యాల ఊగుతున్నాడు అనుకొని నేను వెంటనే ఉయ్యాల దగ్గరికి వెళ్ళాను. చూస్తే అక్కడ ఆయన లేడు, కానీ ఉయ్యాల మాత్రం చాలా స్పీడ్గా ఊగుతుంది. అదేంటి ఈయన ఇక్కడ కూడా లేడు, మరి ఉయ్యాల ఎలా ఊగుతుంది అనే ఆలోచన కూడా నాకు రానివ్వకుండా వెంటనే ఇంట్లో నుంచి బయటికి వెళ్లే డోర్ బయట ఎవరో ఉన్నట్టు అలికిడి వినిపించింది. నేనసలు ఏం ఆలోచన లేకుండా డోర్ దగ్గరకు వెళ్ళిపోయాను, మా ఆయన బయటే ఉన్నాడు అనుకుంటూ. గుమ్మం దగ్గరకు వెళ్ళి తలుపు పట్టుకొని తీస్తున్నాను, తలుపేమో అస్సలు రావట్లేదు. ఈలోపు
తలుపు పై వైపున్న బోల్ట్ వైపు చూశాను. అంతే, ఆ బోల్టు పెట్టే ఉంది. అంటే మా హస్బెండ్ బయట లేరు, ఇంట్లోనే ఉన్నారు.
మరి బయట ఉంది ఎవరు అని కిటికీలోంచి చూశాను. ఎవరో గుమ్మం బయట కూర్చున్నట్టు కనిపించింది. నాకు ఒక్కసారిగా గుండె జారిపోయింది. వెంటనే వెనక్కి పరుగు పెట్టాను. నేనెంత వేగంగా పరుగు పెడుతున్నానో అంతే వేగంగా ఎవరో ఒక ఆడ మనిషి విపరీతంగా పిచ్చిదానిలా నవ్వుతున్న శబ్దం నా చెవిలో వచ్చి పడింది. చచ్చేంత భయం ఉన్నా రెండు అడుగుల్లో రూంలోకి పారిపోయాను. లోపలికి వెళ్ళి చూస్తే మా ఆయన పడుకునే ఉన్నాడు.
నాకు చాలా కోపం వచ్చింది. తనని లేపి అడిగాను, బయటే ఉండమంటే ఎందుకు వచ్చి లోపల పడుకున్నావు అని. తన అన్న మాటలకి నాకు ఒక్కసారిగా చెమటలు పట్టాయి. నేను అసలు బయటికే రాలేదు అన్నాడు. అలా నాతో చెప్పి తనైతే పక్కకు తిరిగి పడుకుండిపోయాడు. ఇంకా నాకు సౌండ్ లేదు.
మరి నాతో పాటు బయటకు వచ్చింది ఎవరు అనుకుంటూ అలా ఆలోచిస్తూ పడుకున్నాను.
ఇంత జరిగిన తర్వాత నాకు నిద్ర ఎలా పడుతుంది, ఏదో అలా పడుకొని అలా చూస్తూ ఉన్నాను.
ఇంతలో మా రూమ్ బయట ఎవరో తిరుగుతున్నట్టు నీడ కనిపించింది.
మేం పడుకున్న రూమ్ డోర్ కి రెండు తలుపుల మధ్య చిన్న గ్యాప్ అనేది ఉండుద్ది. ఆ గ్యాప్ లో నుంచి బయట ఎవరున్నారు అనేది లైట్ గా కనిపిస్తుంది. నేను మెల్లగా లేచి డోర్ దగ్గరికి వెళ్ళి చూశాను, బయట ఎవరున్నారు అని.
ఒక నల్లని ఆకారం కనిపిస్తుంది, కానీ అది ఎవరు అనేది తెలియట్లేదు.
నాకైతే చాలా భయం వేసింది. నేను మళ్ళీ వచ్చి పడుకున్నాను. కరెక్ట్ గా ఒక పావు గంట తర్వాత మా పాప మా అమ్మ అరుపులు వినిపించాయి. నాకు చాలా భయం వేసింది. వెంటనే అమ్మకి కాల్ చేశాను. అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నాకు ఇంకా భయం ఎక్కువైంది. ధైర్యం తెచ్చుకొని బయటకు వెళ్దామని అనుకున్నాను. ఇక డోర్ దగ్గరకు వెళ్ళి తలుపు లాక్ తీయబోతుంటే ఫోన్ రింగ్ అయింది. చూస్తే అమ్మ. ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏమ్మా ఏమైంది, పాప ఏడుస్తుంది, ఎందుకలా అరుస్తున్నావు అని అడగడం మొదలు పెట్టాను. నేను అరవడం ఏంటి, పాప ఏడవడం ఏంటి, మేం పడుకుంటే సర్లే గాని నువ్వెందుకు బయట తిరుగుతున్నావు పడుకోకుండా అంది. సర్ సర్లే ఇప్పటికే చాలా టైం అయింది, వెళ్ళి పడుకో అని చెప్పి అమ్మ కాల్ కట్ చేసేసింది. నాకు ఏం అర్థం కాలేదు. నేను బయట తిరుగుతున్నా అంటుందేంటి అనుకున్నాను. ఇక అలా వెళ్ళి పడుకున్నా. ఎప్పుడు పడుకున్నానో తెలీదు. నేను లేచేసరికి మార్నింగ్ నైన్ థర్టీ అయ్యింది. వెంటనే లేచి అమ్మ దగ్గరికి వెళ్ళాను. ఏంటమ్మా నన్ను లేపలేదు, చూడు ఎంత టైం అయిందో, ఇంకెప్పుడు వెళ్తాం గుడికి అని అడిగాను. అమ్మేమో చాలా కోపంగా, నోరు ముయ్యి, ఎన్నిసార్లు లేపాలి, అరిచి అరిచి విసుగొచ్చి నా పని నేను చేసుకుంటున్నాను అనింది. అవునా, నాకు అస్సలు వినపడలేదు నువ్వు పిలిచింది, సర్లే గాని అని రాత్రి జరిగిందంతా చెప్పేశాను అమ్మకి. అయితే బయట తిరుగుతున్నది నేను కాదు అని అప్పుడు అమ్మకి అర్థమైంది. సర్లే ఇక ఈ వారం వెళ్ళలేకపోయాం, కనీసం నెక్స్ట్ వారమైనా వెళ్దామని అనుకున్నాము. అయితే ఆవిడ వారంలో రెండు రోజులు మాత్రమే చూస్తారు, సోమవారం శుక్రవారం. సోమవారం మాత్రం తాడు కడతారు, శుక్రవారం తాడు కట్టరు. అందుకనే మళ్ళీ నెక్స్ట్ వారం వరకు ఆగాలి. ఇక నాకెలానో హెల్త్ బాలేదు కాబట్టి అమ్మ నన్ను వాళ్ళ ఇంట్లోనే ఉండిపోమంది ఈ వారం రోజులు. ఇక నేను కూడా అక్కడే ఉండిపోయాను. సర్లే నాగులపల్లికి ఎలానో వెళ్ళలేదు కాబట్టి మా ఊర్లో పొలాల్లో ఉండే గంగానమ్మ గుడికి వెళ్దామని అనుకుని గుడికైతే వెళ్ళాము. మేము గుడికి వెళ్ళిన విషయం ఇంట్లో ఆవుల దగ్గర పనిచేసే అబ్బాయికి తెలీదు. తనేమో ఎప్పుడూలానే ఇంట్లోకి వచ్చి ఆవుకి కావలసిన దానా తీసుకుంటుంటే తనకి గాజుల శబ్దం వినిపించింది. ఆ వచ్చే గాజుల శబ్దం మా అమ్మదేమో అనుకున్నాడు. ఇక మా అమ్మకి వినపడేలా గట్టిగా కాఫీ పెట్టండి ఆంటీ గారు అని అరిచాడు. అటు నుంచి ఎలాంటి సమాధానం రాలేదు, కానీ స్టవ్ వెలిగించడం వినిపించింది. అలానే గ్లాసులు తీస్తున్న శబ్దం కూడా విని మా అమ్మ కాఫీ పెడుతుంది అనుకున్నాడు. సర్లే అని ఆవుకి దానా వేసి సరాసరి వంటగదిలోకి వెళ్ళాడు.
తను వంటగదిలో అడుగు పెట్టగానే సడన్ గా స్టవ్ మీద ఉన్న టీ గ్లాస్ కింద పడింది.
కింద పడిన ఆ టీ గ్లాస్ ని తీస్తూ ఇదిగోండి ఆంటీ గారు అని తలెత్తి చూశాడు.
ఒక భయంకరమైన ఆడ మనిషి చాలా వికృతమైన రూపంలో తన ముందు నిలబడుంది. ఆ భయంకరమైన వికృత రూపాన్ని నేరుగా చూడడంతో భయపడిపోయాడు.
తన చేతిలో ఉన్న గ్లాస్ ని ఇవ్వమన్నట్టుగా తన వైపు చేతుల్ని చాచిందంట. ఆ ఇంట్లో ఆ దెయ్యం తను తప్ప ఎవ్వరూ లేరనేది అప్పుడే తనకు అర్థమయ్యింది. ఇక ఆ దెయ్యం చేతిలో చచ్చిపోతున్నానన్న భయంతో ఉక్కిరి బిక్కిరైపోయి ఏడవడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు తన ముందు వికృతంగా తనని భయపెడుతున్న ఆ దెయ్యం ఒక్కసారిగా గాలిలో అలా కలిసిపోయింది.
వెంటనే అక్కడి నుండి బయటికి పరుగులు పెట్టాడు. కానీ తన ఒంటి మీద ఉన్న బట్టల్ని చించుకుంటూ పిచ్చివాడిలా అరుస్తూ బయటకు వచ్చేశాడు.
తను బయటకు వచ్చేసరికి మేము అప్పుడే గుడి నుంచి ఇంటికి వచ్చేసాము. తన భయం అరుపులు చూసి ఏమైందిరా అరుస్తున్నావు అని అమ్మ అడగ్గా, దెయ్యం ఆంటీ గారు దెయ్యం నా కోసం కాఫీ పెడుతుంది అని ఏడవడం మొదలు పెట్టాడు. అమ్మేమో సర్లే ఏదో చూసి భయపడి ఉంటావు వెళ్ళి పని చూసుకో అంటూ దెయ్యం అంట దెయ్యం వీడికి కాఫీ పెడుతుందంట అని అనుకుంటూ వెళ్ళిపోయింది వంటగదిలోకి. నేను వాడు బయట మాట్లాడుకుంటున్నాం, అమ్మేమో వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెడుతుంది.
ఇంతలో అమ్మని రాసుకుంటూ ఎవరో వెళ్తున్నట్టు అనిపించింది. చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు.
సర్లే ఏదో పొరపాటు పడ్డా అనుకుంది. కాఫీని గ్లాస్లో వేస్తుంటే అమ్మ చేతిని ఎవరో తోసేసినట్టు ఒక్కసారిగా కాఫీ గిన్నె కింద పడిపోయింది.
అమ్మకి అప్పుడు అర్థమైంది ఇంట్లో ఎవరో ఉన్నారు అని.
ఇంకా కాఫీని అక్కడే వదిలిపెట్టేసి గంగానమ్మ గుడి దగ్గర నుంచి కుంకుమ అయితే తెచ్చింది. ఆ కుంకుమని వాటర్లో కలిపి ఇల్లంతా చల్లింది. అలా రోజు తెచ్చిన కుంకుమని చల్లుతూనే ఉంది. ఆ రోజు నుంచి మాకు ఎటువంటి శబ్దాలు గాని నీడలు గాని కనిపించలేదు. ఎప్పుడైతే మా ఇంట్లో గంగానమ్మ తల్లి కుంకుమ తీసుకొచ్చి చల్లుతున్నామో ఇక ఆ రోజు నుంచి మా ఆవు విచిత్రంగా చేసేది, ఊరికనే దడుచుకునేది, పాలివ్వడం మానేసింది, కనీసం దూడకు కూడా ఇచ్చేది కాదు. పడుకునుంటే
ఎవరో భయపెట్టినట్టు తుల్లిపడి లేచేది. పాపం ఆవు దగ్గర పనిచేసే అబ్బాయిని కూడా బాగా తన్నేసేది.
మమ్మల్ని ఏడిపించిన దెయ్యమే ఇప్పుడు ఆవుని కూడా ఏడిపిస్తుందని తెలుసుకొని అమ్మ ఆవు దగ్గర కూడా కుంకుమ నీళ్లు చల్లింది. ఇక ఇలా ఒక వారం బానే ఉంది. ఇక సోమవారం రానే వచ్చింది. మేమైతే నాగులపల్లి గుడికైతే బయలుదేరిపోయాము. ఆవిడ ఏం చెప్పింది అని అంటే, నేను పీరియడ్స్ టైంలో బయటికి వెళ్ళడం వల్ల ఒక దెయ్యం నన్ను ఆవహించిందంట. అది కూడా ఒక త్రీ డేస్ మాత్రమే ఆ దెయ్యం నాతో ఉండగలిగింది. ఆ తర్వాత నా లోపలికి రావడానికి ఎంత ప్రయత్నించినా అది దాని వల్ల కాలేదంట. ఆ త్రీ డేస్ తర్వాత అమ్మ నా చేతికి ఒక ఆంజనేయ స్వామి తాయెత్తు అయితే కట్టింది. దానివల్ల అది నా దగ్గరికి రాలేకపోయింది. అందుకని ఇంట్లో కనిపించడం కానీ నన్ను బయటికి రప్పించడానికి చాలా ప్రయత్నాలు చేసింది. అలానే అమ్మ వాళ్ళని కూడా చాలా ఏడిపించేసింది. నాగులపల్లిలో ఉండే నాగేంద్ర స్వామి గుడిలో ఉన్న ఆవిడ నా చేతికి తాయెత్తు కట్టారు. ఒక గాలి నిన్ను ఆవహించడానికి ట్రై చేసింది, అది కుదరక మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుందని చెప్పి ఒక తాయెత్తు అయితే కట్టారు. ఆ తాయెత్తు కట్టినప్పటి నుంచి నాకు ఎలాంటి నీడ, గాలి ఇలాంటివేమీ కనిపించలేదు. కానీ నాకు మాత్రం హెల్త్ ఇష్యూస్ మాత్రం తగ్గలేదు. అలానే ఆవుకు కూడా అమ్మ ఒక తాయెత్తు తీసుకొచ్చింది. ఆ తాయెత్తు కట్టించుకోవడానికి ఆవు ఎన్ని రంకెలేసిందో అస్సలు మాట వినలేదు. ఇక ఏదోలాగా ఆవుకు కూడా తాడు కట్టేశారు. ఇక అలానే మా ఇంట్లో కూడా ఎలాంటి గాలి ధూళి కూడా కనిపించలేదు. పీరియడ్స్ టైంలో బయటికి వెళ్తే ఏం జరుగుద్దిలే అని చాలా మంది లైట్ తీసుకుంటారు. కానీ ఇలాంటి కథలు విన్నప్పుడే ఇలాంటివి కూడా జరుగుతాయా అని అనిపిస్తుంది.
నా లైఫ్లో జరిగిన, నేను ఫేస్ చేసిన కొన్ని సంఘటనల్ని మీతో షేర్ చేసుకున్నాను. ఈ కథ వల్ల అయినా కొంతమంది అయినా జాగ్రత్త పడతారు అని. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అని అంటే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you so much.